అందులకు గాను ఆయా వార్డు కౌన్సిలర్స్ మరియు ప్రజలు ఇటు సీసీ రోడ్ల మరమ్మతులు చేయగలరని పలుమార్లు కోరుతూ ఫిర్యాదు చేయడం జరిగినది. ఇటు విషయం గౌరవ చైర్పర్సన్ మరియు కమిషనర్ గారు సీసీ రోడ్లు ప్యాచ్ ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ఇటు ఆదేశాల మీద చేయటం గాను పరిపాలనపరమైన ఆమోదం కొరకు
ఏ గారు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఏదన్నా ఇప్పుడు మీరు దానికి సంబంధిత అధికారులు సమాధానం చెప్పాలి. దానికి ఒక ఎండి ఉంటుంది, ఒక రికార్డు ఉంటుంది. ఇప్పుడు పైసలు వచ్చి ఎవడో ఎత్తుకపోయినట్టు తను మాట్లాడుతూ.
అందులకు గాను అంశం నంబర్ నాలుగు, సిరిసిల్ల పట్టణమునకు మంచినీటి సరఫరా fifty mm dia, five hundred mm dia, six hundred mm dia.
మన కొత్త అధికారులు వారికి మన మున్సిపల్ పాలకవర్గం పక్షాన స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, మరి ఎందుకంటే సిరిసిల్ల పట్టణంలో మరి ఎలాంటి అవకతవకలు లేకుండా మరి శానిటేషన్ కానీ, మరి టౌన్ ప్లానింగ్ కానీ, మరి ఇంజనీరింగ్ సెక్షన్ కానీ అందరూ కలిసి కట్టి మరి మన మున్సిపల్ని, మన సిరిసిల్ల పట్టణాన్ని మరి అభివృద్ధిలో ముందుంచాలని ముఖ్యంగా మా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంజనీర్ని కోరుకుంటూ, అదేవిధంగా మా పాలకవర్గం పక్షాన మరొకసారి కూడా స్వాగతం చెప్పుకుంటూ అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాం.